అహల్య సీమంతం ఫంక్షన్ జరుగుతుంటే ఆ ఫంక్షన్కి అదితి వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత అర్జున్ వాళ్ళతో, నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకున్నారు కాబట్టి మీరు చెప్పింది కూడా నేను చెయ్యాలనుకుంటున్నాను. నేను మరొక పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. అహల్య మీ ఇంటికి చిన్న కోడలైతే నేను మీ ఇంటికి పెద్ద కోడల్ని అవ్వాలని అనుకుంటున్నాను. ఇంద్రని పెళ్లి చేసుకుంటానని చెప్పి అదితి అంటూ ఉంటే అప్పుడు యామిని, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి అదితితో అంటూ ఉంటుంది. ఇక దాంతో అదితి, నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయానమ్మా, ఇంద్రని నాకు కాబోయే భర్త, ఇంద్రని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అదితి తేల్చి చెప్పడంతో అహల్య గౌతమ్ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇంద్రను పెళ్లి చేసుకుంటానని చెప్పి అదితి అయితే అందరికీ ఊహించని ట్విస్ట్ ఇస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.